Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. 8వ కీర్తన 3వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు. ప్రియ సహోదరి సహోదరులరా, మనము దేవుని పిలుపు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని పిలిచిన పిలుపులో ఉన్న ఔన్నత్యాన్ని, దేవుని పిలుపులో ఉన్న అనేక ఉద్దేశాలని ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగ చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నేను ఆలోచించగా, నేను జ్ఞాపకము చేసుకొనగా. ఎందుకు ఈ మాటను మనం చదువుకుంటున్నామంటే, మొదటి వచనం నుంచి మనం చదివితే, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరుచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. ఆకాశములో ఆయన తన మహిమను కనపరిచే దేవుడు, తన ఘనతను కనపరిచే దేవుడు, తన శక్తిని కనపరిచే దేవుడు. అంత మాత్రమే కాదు కానీ భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలదో. ఆకాశములో ఆయన మహిమను కనపరిచే దేవుడు, భూమి మీద ఆయన నామము ప్రభావము కలిగిన నామము. అలాగే శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి, ఆయన యొక్క శక్తిని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆకాశములో ఆయన మహిమను కనపరిచేవాడు, భూమి మీద ఆయన నామం ఎంత ప్రభావము కలదో, వీటన్నిటినీ మనము జ్ఞాపకం చేసుకుంటే, అలాగే నీ చేతి పని అయిన ఆకాశములు, మనం చూస్తున్న ఈ ఆకాశము ఆయన చేతి పని. మనం కూడా అనేక చేతి పనులు చేస్తూ ఉంటాము. ఒక వస్తువుని చేతితో తయారు చేయటానికి కానీ, ఒక వంటను చేతితో మనం తయారు చేయటానికి కానీ చాలా శ్రమ అవసరమవుతుంది, చాలా సమయం అవసరమవుతుంది. మనము చేతితో చేసే చేతి పనులు రకరకాలుగా ఉంటే అవి గతించిపోయి కొంతకాలం మాత్రమే ఉంటాయి. కానీ దేవుని యొక్క చేతి పనులు ఎలాంటి అంటే, ఆయన ఆకాశాన్ని సృష్టించాడు. మన కంటికి కనిపిస్తున్న ఆకాశము ఆయన చేతి పనియే. ఆయన కలుగ చేసిన చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు ఆయన చేతి పనియే. ఆ శక్తిని చూస్తే సూర్యుని యొక్క శక్తి ఎంతో మానవునికి తెలుసు. ఒక్క 2-3 డిగ్రీలు ఎక్కువ పెరిగితేనే శరీరము తట్టుకోలేని స్థితి. చంద్రుడి దగ్గర ఒక్క 2-3 డిగ్రీలు టెంపరేచర్ తగ్గితేనే చలికి తట్టుకోలేని స్థితి. అలాంటి దేవుడు ఆయన చేతి పని, ఆకాశము ఆయన చేతి పని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు కలుగు చేసిన విధానం ఆయన చేతి పని. అలాంటి ఆకాశములో ఆయన మహిమను కనపరిచేవాడు. భూమి మీద ఆయన నామం ఎంతో ప్రభావం కలదు. వీటన్నిటినీ మనము జ్ఞాపకం చేసుకుంటే, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొని అతన్ని పిలుచుటకు మనుష్యుడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు, దర్శించుట అనగా పిలుచుట, మాట్లాడుట, హెచ్చరించుట, బోధించుట, మనం పర్యాయ పదాలుగా దర్శించుట. మనము గృహ దర్శనాలు చేశామండి అంటాం. అంటే సంఘములో బాధ్యత కలిగిన వారు సంఘంలో ఉన్న కుటుంబాన్ని, గృహాన్ని దర్శించి వాళ్ళ గృహంలోకి ప్రవేశించి వాళ్ళతో కొద్దిగా సమయాన్ని గడిపి మాట్లాడి ప్రార్థన చేసి వస్తారు. దర్శించుట, దేవుడు మనల్ని దర్శించాడు, దేవుడు మనల్ని పిలిచాడు, దేవుడు మనతో మాట్లాడాడు, దేవుడు మనల్తో బోధిస్తున్నాడు, దేవుడు మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. అయితే ఈ ఉదయకాలం ముందు మన స్తుతి అంశం మనల్ని దర్శించటానికి, మనల్ని పిలవటానికి, మనల్తో మాట్లాడటానికి, మనల్ని జ్ఞాపకం చేసుకొనటానికి, మనల్ని రక్షించటానికి, మనల్ని విమోచించటానికి, మనల్ని పోషించటానికి, మనల్ని కాపాడటానికి, మనకి పరలోక భాగ్యం దయచేయటానికి, మనుష్యుని జ్ఞాపకం చేసుకొనటానికి, అసలు మనకి ఇంత ఆధిక్యత ఇవ్వటానికి మనుష్యుడు ఏ పాటివాడు? ఒకసారి ఆయన చేతి పనులను చూస్తే ఆయన చేతి పనులలో ఉన్న శక్తి, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రములు, ఆయన ఆకాశములో ఆయన మహిమ, భూమి మీద ఆయన నామము ఎంత ప్రభావము కలదో, వీటన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటే మానవుడు ఏ పాటివాడు? అయినా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు మనల్ని పిలిచాడు, దేవుడు మనతో ఒకానొక దినమున మాట్లాడాడు, మనల్ని దర్శించాడు, మనల్ని హెచ్చరించాడు, మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, నిన్ను నన్ను పిలుచుటకు, నిన్ను నన్ను దర్శించుటకు, నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు మనం ఎంతటి వారం? మానవుని యొక్క స్థితి చేద నుండి జారెడు బిందువు లాంటిది, ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటిది, బుడగ లాంటిది, దుమ్ము లాంటిది, ధూళి లాంటిది. ఎప్పుడు మానవుడు గతించిపోతాడో తెలియదు. మానవుని ఆలోచనలు పాపపు ఆలోచనలు, మానవుని జీవితం పాపపు జీవితము, నడవడిక పాపపు జీవితం. అయితే పాపాత్ములైన మనలను, దుర్మార్గులైన మనలను, దుమ్ము ధూళి మనలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన మనల్ని దర్శించాడు, ఆయన మనల్ని పిలిచాడు, ఆయన మనల్ని పోషిస్తున్నాడు, ఆయన మనల్ని రక్షిస్తున్నాడు. అందును బట్టి ఉదయకాలమందు ఆయన దర్శించిన పిలుపును, ఆ దర్శించిన ఉద్దేశాన్ని, పిలిచిన ఉద్దేశాన్ని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ చేతి పనులైన ఆకాశము, చంద్ర సూర్య నక్షత్రములను జ్ఞాపకం చేసుకుంటే మనుషుడు ఏ పాటి వాడినైనా, అవునైనా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, మీరు మమ్మల్ని దర్శించారు, మీరు మమ్మల్ని పిలిచారు, మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.